చేయని వాళ్ళు కూడా చెప్పుకోనండి, మీ గోత్రం చెప్పుకోనండి. యజమానస్య. పెళ్ళైనటువంటి వారు భర్త పేరు చెప్పుకోండి, పెళ్లి కానటువంటి వారు నాన్న అమ్మ పేరు చెప్పుకోనండి. అస్య యజమానస్య ధర్మపత్ని సమేతస్యాః మీ పేరు చెప్పుకోనండి. అస్య కుమారస్య కుమార్తస్యాః మీ పిల్లల పేరు చెప్పుకోనండి అమ్మా. అందరూ కూడా చెప్పండి అమ్మా, అందరూ కూడా అస్మాకం భర్తా సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీ కన్యకాపరమేశ్వరి దేవ్యాః ఆత్మార్పణ దినోత్సవ సమయే సకల శుభఫల ప్రాప్త్యర్థం ఆర్యవైశ్య వంశాభివృద్ధ్యర్థం లోక కళ్యాణార్థం గ్రామ సంరక్షణార్థం శ్రీ కన్యకాపరమేశ్వరి దేవత ప్రీత్యర్థం యథా సంకల్పిత శాంత్యర్థం సహస్రనామ సామూహిక లక్ష నామార్చన జప పూర్వక పూజాంచ కరిష్యే. ఏవం శ్రీ మహాగణాధిపతయే నమః. చూడమ్మా, లక్ష నామాలంటే స్వామి ఒక్కడే చదివితే సరిపోదు, మేము 1000 నామాలు చదువుతాం. కనీసం 25 మంది అనుకోనండి, మీలో 25 మంది శ్రీమాత్రే నమః అనుకునే మంత్రాన్ని 2 సార్లు చెప్తే కానీ అది లక్షనామాలు కాదు. నేను సహస్రం చెప్పే లోపల ఒక్కొక్కరు 2500 సార్లు శ్రీమాత్రే నమః అనుకోవాలా. మీకు అదే సంకల్పం చేపించినాను. పక్కన వాళ్ళతో మాట్లాడినారంటే అమ్మవారికి చెప్పుకొని చేయనటువంటి పాపం మీకే ఉంటుంది. మీకు మళ్ళా చెప్తున్నాను, 2500 సార్లు మీరు అనుకోవాలి. అందరూ తగ్గిందంటే మీకే ఉంటుంది, అది నాకేముండదు. నేను సహస్రనామమే చెప్పుకున్నా, మీకు లక్షనామార్చన చెప్పినా, మీ అందరూ కలిసి లక్షనామార్చన అమ్మవారిని శ్రీమాత్రే నమః అనుకుని జపం చేస్తూ ఉండాలి. పక్కన వాళ్ళ మీద ధ్యాస ఉండకూడదు, పక్కన వాళ్ళతో మాట్లాడకూడదు. చెప్పిన తర్వాత చెప్పింది ప్రకారం చేస్తూ పోవాలి. గురుముఖేన శ్రీ మహాగణాధిపతి స్మరణం కరిష్యే.
ఖాళీ ఉంది కదమ్మా, ఎవరు లేరు కదా?
తీసుకొని అమ్మవారి పాదాలను చూపించేసి ఆ అక్షతలు
అమ్మా ఇక్కడ ఉంది, ఖాళీ ఉంది, కూర్చోండి.
అమ్మవారి కుడి చేతి వైపు, మీకు ఎడమ చేయి ఉంటుంది. వదిలిపెట్టి దండం పెట్టుకోండి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. తదంగ పరిహారం చ కరిష్యే. రెండు అక్షతలు కానీ పూలు కానీ.